దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రజల సంపద మొత్తాన్ని ముస్లింలకు పంచుతుందంటూ రాజస్థాన్లో ప్రధాని మోదీ చేసిన వ్యాఖ్యలపై ప్రతిపక్షాలు భగ్గుమన్నాయి. ప్రతిపక్ష ఇండీ కూటమి నేతలు ఈ వ్యాఖ్యలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సమస్యల నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకే మోదీ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ విమర్శించారు. మొదటి దశ ఓటింగ్తో నిరాశకు గురైన మోదీ దిగజారి అబద్దాలు చెప్తున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీకి ప్రజల నుంచి అపారమైన మద్దతు లభిస్తుందన్న వార్తలతోనే ప్రధాని ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని రాహుల్ మండిపడ్డారు. దేశం మొత్తం ఉపాధి, కుటుంబం, భవిష్యత్తు కోసం కాంగ్రెస్ కు ఓటు వేస్తుందని రాహుల్ ధీమా వ్యక్తం చేశారు. ఎన్నికల్లో గెలవడానికి ప్రధాని మోదీ అబద్దాల మీద అబద్దాలు చెబుతున్నారని కాంగ్రెస్ అధికార ప్రతినిధి పవన్ ఖేరా అన్నారు. మోదీ అబద్దాలు చెప్పే విధానం దేశానికే కాక ప్రపంచానికి కూడా తెలుసని సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ అన్నారు. మరోవైపు మోదీ వ్యాఖ్యలు నిజమేనని చెప్తూ రెండు వేల ఆరులో అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ చేసిన ప్రసంగానికి సంబంధించిన ఇరవై రెండు సెకండ్ల వీడియోను భాజపా ఎక్స్లో పోస్ట్ చేసింది.